ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమానికి స్వాగతం.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం విశాఖపట్నంలో నిర్వహించిన యోగా కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొని ఆసనాలు వేశారు. యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని తపాలా శాఖ స్మారక స్టాంపును ఈ సందర్భంగా విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రులు, మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. విశాఖపట్నంలోని అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రామకృష్ణ బీచ్ నుంచి భీమిలి వరకు 28 కిలోమీటర్ల పొడవునా యోగాసనాలు వేశారు. ఈ కార్యక్రమంలో లక్షలాది మందికి పైగా యోగా ఔత్సాహికులు పాల్గొన్నారు. కాగా విశాఖపట్నం సముద్ర తీరంలో భారత నౌకాదళం ఆధ్వర్యంలో నిర్వహించిన యోగాసనాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా ప్రధానమంత్రి ప్రసంగిస్తూ ఒకే భూమి ఒకే ఆరోగ్యం స్ఫూర్తితో యోగాను రోజువారీ జీవితంలో భాగం చేసుకోవాలని ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. అంతకుముందు యోగా ప్రపంచ దేశాలను ఏకం చేసిందని తెలిపారు. దేశంలోని గ్రామాల్లో సైతం ఆరోగ్యానికి ప్రాధాన్యమిచ్చే యోగాను అభ్యసించడం హర్షించదగ్గ పరిణామమని తెలుపుతూ,
The theme of this year's International Day of Yoga is Yoga for One Earth, One Health. This theme reflects a deep truth. The health of every entity on earth is interconnected. Human well-being depends on the health of the soil that grows our food, on the rivers that gives us water, on the health of the animals that share our ecosystems, on the plants that nourish us.
ప్రపంచవ్యాప్తంగా యోగా ప్రాచుర్యం పొందుతోందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. విశాఖపట్నంలోని ఆర్కే బీచ్ వద్ద నిర్వహించిన యోగా కార్యక్రమంలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ యోగాను అన్ని క్రీడల్లో భాగం చేయాలని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా 175 దేశాల్లో 12 లక్షలకు పైగా ప్రాంతాల్లో యోగాను నిర్వహించడం గర్వకారణమని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
Our visionary Prime Minister Narendra Modi ji for making yoga popular not only in India, across the world. He started International Yoga Day through United Nations and made yoga a global wellness movement. Today, it is being celebrated in more than 175 countries across 12 lakh locations with the participation of over 10 crore people. Yoga is accepted by everyone, irrespective of nationality, region, religion, and language.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని విశాఖలో 25,000 మంది విద్యార్థులతో శుక్రవారం నిర్వహించిన సూర్య నమస్కారాల కార్యక్రమానికి కేంద్ర ఆయుష్ శాఖ సహాయ మంత్రి ప్రతాప్రావ్ జాదవ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎన్నడూ లేని విధంగా 25,000 మంది గిరిజన విద్యార్థులు 108 నిమిషాల్లో 108 సూర్య నమస్కారాలను చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన విద్యార్థులు చేపట్టిన ఈ బృహత్ కార్యక్రమం ప్రపంచ రికార్డును నెలకొల్పింది. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ విశాఖలో 5 లక్షల మందితో యోగా దినోత్సవాన్ని నిర్వహించడం గొప్ప విషయమన్నారు. అలాగే 25,000 మంది గిరిజన విద్యార్థులతో యోగా కార్యక్రమం చేపట్టడం అద్భుతమని వ్యాఖ్యానించారు.
దేశంలో జనగణనకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం సోమవారం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. రెండు దశల్లో జరగబోయే ఈ జనగణన 2026 అక్టోబర్ 1న ప్రారంభమై 2027 మార్చి 1న ముగియనుంది. ఈ మేరకు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. దేశవ్యాప్తంగా చేపట్టే ఈ 16వ జనగణనకు సంబంధించి హోంశాఖ కొన్ని సూచనలు చేసింది. దాదాపు 6 నెలల పాటు జరిగే ఈ లెక్కింపులో 34 లక్షల మంది అధికారులు, సూపర్వైజర్లతో పాటు 1,34,00,000 మంది సిబ్బంది భాగస్వామ్యం కానున్నారు. ఈసారి జనగణనతో పాటు కులగణన కూడా చేపట్టబోతున్నారు. ఇంతకు ముందులా కాకుండా ఈసారి లెక్కింపు పూర్తిగా ట్యాబ్ల సహాయంతో డిజిటల్ రూపంలోనే జరగబోతోంది.
భారతదేశాన్ని నక్సలిజం రహితంగా నిలిపే దిశగా పనిచేస్తున్నామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. ఉత్తరప్రదేశ్లోని లక్నోలో నూతనంగా నియమితులైన 60,244 మంది కానిస్టేబుళ్లకు నియామక పత్రాలను అందించే కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ గతంలో 11 రాష్ట్రాల్లో విస్తరించిన నక్సలిజం నేడు కేవలం 3 జిల్లాలకే పరిమితమైందన్నారు. దేశ పోలీసు బలగాల ఆధునీకరణ కేంద్ర ప్రభుత్వం చేపట్టిందని, సాంకేతికత సహాయంతో పూర్తి పారదర్శకతతో నియామకాలు జరిగాయని తెలిపారు. రాష్ట్రంలో ఇప్పుడు చట్టబద్దమైన పాలన నడుస్తోందని అమిత్ షా వెల్లడించారు.
న్యూఢిల్లీలో సోమవారం జరిగిన రాష్ట్రాల, కేంద్రపాలిత ప్రాంతాల సహాయ కమిషనర్లు, విపత్తు ప్రతిస్పందన దళాల సమావేశంలో హోంమంత్రి అమిత్ షా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ విపత్తులను ఎదుర్కోవడానికి రాబోయే 90 రోజుల్లో ప్రతి జిల్లాకు జిల్లా స్థాయి నిర్వహణ ప్రణాళికను సిద్ధం చేయాలని రాష్ట్ర సహాయ కమిషనర్లను కోరారు. జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ఎన్డీఎంఏ, జాతీయ విపత్తు ప్రతిస్పందనా దళం ఎన్డీఆర్ఎఫ్, విపత్తు నిరోధక మౌలిక సదుపాయాల కూటమి సిడిఆర్ఐలు విపత్తు నిర్వహణలో భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలిపాయని అమిత్ షా పేర్కొంటూ,
अनेक प्रकार के अभ्यास के लेखों को लोगों तक पहुंचाना, कई ऐप्स बनाना और ओवरऑल कोऑर्डिनेशन नीति विषयक विषयों का एनडीएमए ने बहुत अच्छा किया है। और एनडीआरएफ की मैं बात करता हूं तब मेरे ही विभाग के तहत काम करने वाला संगठन है, मगर मैं बेझिझक होकर कह सकता हूं कि पूरे देश में एनडीआरएफ ने अपनी एक छवि बनाई है, ख्याति भी अर्जित की है और सम्मान भी प्राप्त कि भारत ग्लोबल लीडर बनने के कगार पर है। तब हमने वैश्विक स्तर पर भी सीडीआरआई के माध्यम से ढेर सारी प्रसिद्धि भी प्राप्त की है और स्वीकृति भी प्राप्त की।
ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్ ప్రాంతంలోని గౌరీకుండ్ ఖార్క్ కొండ ప్రాంతంలో గత ఆదివారం హెలికాప్టర్ కూలిపోయింది. ఈ ప్రమాదంలో పైలట్, 6 యాత్రికులతో సహా 7 మరణించారు. హెలికాప్టర్ ఆదివారం ఉదయం కేదార్నాథ్ నుండి గుప్తకాశీకి బయలుదేరి గౌరీకుండ్ సమీపంలో కూలిపోయిందని Directorate General of Civil Aviation తెలిపింది. ప్రమాద సమాచారం అందిన వెంటనే సహాయక బృందాలు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించాయి. ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి 2 రోజుల పాటు హెలికాప్టర్ సేవలను నిలిపివేయాలని ఆదేశించారు. ప్రమాదంపై తీవ్ర విచారం వ్యక్తం చేస్తూ ప్రయాణికుల భద్రతకు అత్యంత ప్రాధాన్యతను ఇస్తామని, తగిన దర్యాప్తు అనంతరం హెలికాప్టర్ సేవలను తిరిగి ప్రారంభిస్తామని ఆయన అన్నారు. ముందు జాగ్రత్తగా డీజీసీఏ ఇప్పటికే చార్ధామ్కు హెలికాప్టర్ సేవల పరిమితిని తగ్గించింది.
ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఆదివారం గుంటూరు నగరంలో పర్యటించారు. ఈ సందర్భంగా నగరంలోని పొగాకు బోర్డు జాతీయ కార్యాలయంలో నేషనల్ ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్మెంట్ సంస్థ NICDC అధికారులతో సమీక్ష నిర్వహించారు. సమావేశం అనంతరం కేంద్ర మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ 3 పారిశ్రామిక కారిడార్లను అభివృద్ధి చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని తెలిపారు.
We have had a review of the three industrial parks. Krishnapatnam Park is making rapid progress. Next week, open the tenders for EPC contractors for the other two industrial nodes. I've also reviewed the working of Tobacco Board and seen that in the last 4 years, tobacco farmers' income has doubled and exports also have gone up more than 2 times. And I have asked the Tobacco Board to inform the farmers that they have to stop this excess production.
హర్యానాలోని మనేసర్లో దేశంలోని అతిపెద్ద గతిశక్తి మల్టీ మోడల్ కార్గో టెర్మినల్ను రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా 108 మల్టీ మోడల్ కార్గో టెర్మినల్స్ త్వరలో సేవలందించనున్నాయని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. 45 ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ కార్గో టెర్మినల్స్ 4,50,000 వాహనాలను తీసుకెళ్లగలదని తెలిపారు. మల్టీ మోడల్ నెట్వర్క్స్ ప్రభుత్వ దార్శనికతను సాకారం చేస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. ఈ ప్రక్రియను సరళీకృతం చేయడానికి 2021లో తీసుకువచ్చిన సంస్కరణలు దోహదపడుతున్నాయని అశ్విని వైష్ణవ్ పేర్కొంటూ,
भारत की रेलवे दुनिया में सेकंड पोजीशन पे आई कार्गो कैरिंग कैपेसिटी में। 1617 मिलियन टन कार्गो रेलवे ने लिया, तो एक तरीके से बड़ा एक माइलस्टोन अचीव हुआ है। आप साथियों देख रहे हो करीब 1300 अमृत भारत स्टेशन बनाए जा रहे हैं। पैसेंजर गाड़ियों में ऐसी गाड़ियां बनाई जाएंगी, मेन लाइन EMU है मेमू, जो कि 16 कोच और 20 कोच की बनाई जाएगी। और एक दूसरा बड़ा फैसला लिया गया है 50 नई नमो भारत गाड़ियों का।
అమర్నాథ్ యాత్రకు వెళ్లే అన్ని మార్గాలను నో ఫ్లయింగ్ జోన్గా జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం ప్రకటించింది. యాత్రికుల భద్రత దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపింది. జూలై 1వ తేదీ నుంచి ఈ యాత్ర ప్రారంభం కానున్న నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం భద్రతను కట్టుదిట్టం చేసింది. ఇందులో భాగంగా యాత్రా మార్గాల్లో డ్రోన్లు, బెలూన్లు, ఇతర మానవరహిత వైమానిక వాహనాల ప్రయాణంపై నిషేధం విధించింది. భక్తుల భద్రత మేరకు ఈ నిర్ణయం తీసుకున్నామని జమ్మూ కాశ్మీర్ హోంమంత్రిత్వ శాఖ మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపింది.
కేంద్ర సాహిత్య అకాడమీ 2025 బాల సాహిత్య యువ పురస్కారాలను బుధవారం ప్రకటించింది. మొత్తం 24 భాషల్లో ఉత్తమ రచనలను ఈ అవార్డులకు ఎంపిక చేసింది. తెలుగు భాషకు సంబంధించి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరుకు చెందిన గంగిశెట్టి శివకుమార్ రచించిన కబుర్ల దేవత కథల పుస్తకం కేంద్ర బాల సాహిత్య పురస్కారం పొందగా, విశాఖపట్నానికి చెందిన ప్రసాద్ సూరి రచించిన మైరావణ నవల సాహిత్య యువ పురస్కారానికి ఎంపికైంది. ఈ పురస్కార విజేతలకు త్వరలో ఢిల్లీలో ఏర్పాటు చేసే ప్రత్యేక కార్యక్రమంలో అవార్డులను ప్రదానం చేయనున్నారు. దీని కింద గ్రహీతకు జ్ఞాపికతో పాటు 50,000 రూపాయల నగదును అందిస్తారు.
సిక్కింలో నాథులా నుండి కైలాస మానస సరోవర యాత్ర శుక్రవారం నుంచి ప్రారంభమైంది. మొత్తం 36 మంది సభ్యుల బృందంతో ఈ పవిత్ర యాత్రను సిక్కిం రాష్ట్ర గవర్నర్ ఓం ప్రకాష్ మాథుర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సంవత్సరం మొత్తం 10 బృందాలు నాథులా నుండి కైలాస మానస సరోవర్ను సందర్శిస్తాయి. ప్రతి బృందం పవిత్ర ప్రయాణాన్ని పూర్తి చేయడానికి 11 నుంచి 12 రోజులు పడుతుంది. పర్యాటకులకు సహాయంగా వైద్యులు, ప్రభుత్వ అధికారులు కూడా ఈ యాత్రలో పాల్గొంటున్నారు. ఈ యాత్రికుల బృందం మొదట 17,000 అడుగుల ఎత్తులో కైలాస పరిక్రమ చేస్తారు. అనంతరం 15,000 అడుగుల ఎత్తులో మానస సరోవర పరిక్రమ చేస్తారు.
సముద్ర భద్రత, పైరసీని నిరోధించడం, షిప్పింగ్ మార్గాల భద్రతలో నావికాదళాలు కీలక పాత్ర పోషిస్తున్నాయని Chief of Defence Staff General Anil Chauhan అన్నారు. విశాఖపట్నంలో బుధవారం జరిగిన ఐఎన్ఎస్ అర్నాలా ప్రారంభోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ హిందూ మహాసముద్ర ప్రాంతంలో ఐఎన్ఎస్ అర్నాలా ప్రస్తుతం అత్యంత ప్రాధాన్యత గల భద్రతా భాగస్వామి అని పేర్కొన్నారు. విస్తారమైన తీర ప్రాంతాన్ని కాపాడడంలో ఐఎన్ఎస్ అర్నాలా జలాంతర్గామి సామర్థ్యం, సముద్ర కార్యకలాపాలు కీలక పాత్ర పోషిస్తున్నాయని అన్నారు. ఐఎన్ఎస్ అర్నాలాను ప్రారంభించే బాధ్యతను భారత నావికాదళం స్వీకరించడాన్ని ఆయన ప్రశంసించారు. అత్యాధునిక నౌకలతో భారత నౌకాదళం బలంగా ఉందని, ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన కార్యకలాపాలలో 40 నౌకలను నియమించడం గర్వకారణమని అనిల్ చౌహాన్ పేర్కొంటూ,
Indian Navy's transition from being a buyer's navy to a builder's navy has been the backbone of its blue water aspirations. India's construction of more than 98 ships, including the aircraft carrier INS Vikrant, nuclear-powered ballistic submarines, destroyers, frigates, corvettes, tankers, survey vessels, landing crafts, and other auxiliary vessels, is a testimony to the growing prowess of the Indian shipbuilding industry.
దేశంలో న్యాయ, వాణిజ్య, డిజిటల్ పరిపాలనా వ్యవహారాలకు భారత్ ప్రామాణిక సమయం IST ఉపయోగించడాన్ని తప్పనిసరి చేస్తున్నట్లు కేంద్ర ఆహారం, వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి బుధవారం చెప్పారు. ప్రస్తుతం కొన్ని రంగాల్లో, కొన్ని సంస్థల్లో విదేశీ ప్రామాణిక సమయాన్ని వినియోగిస్తున్నారని, దీనివల్ల పలు ఇబ్బందులు తలెత్తుతున్నట్లు వెల్లడించారు. అందుకే ISTని తప్పనిసరి చేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొన్నారు. భారత ప్రామాణిక సమయం వాడకంతో మరింత భద్రతతో కూడిన డిజిటల్ లావాదేవీలు, ఖచ్చితమైన బిల్లింగ్, సైబర్ నేరాల ముప్పును తగ్గించడం వంటివి సాధ్యమవుతాయని కేంద్ర మంత్రి వివరించారు.
ఎలక్టర్ ఫోటో ఐడెంటిటీ కార్డు ఎపిక్ను ఓటర్లకు అందించే విషయంలో కేంద్ర ఎన్నికల సంఘం కీలక నిర్ణయం తీసుకుంది. 15 రోజుల్లోనే ఈ కార్డులు సంబంధిత ఓటర్లకు చేరేలా చర్యలు తీసుకోనున్నట్లు బుధవారం వెల్లడించింది. ప్రస్తుతం ఈ కార్డుల పంపిణీకి నెల రోజులకు పైగా సమయం పడుతోంది. ఇప్పుడు ఈ సమయం సగానికి తగ్గనుంది. ఇందుకోసం నూతన ప్రామాణిక నియమావళిని ఎన్నికల సంఘం రూపొందించింది. కొత్తగా ఓటరుగా పేరు నమోదు చేసుకున్న తర్వాత లేదా ప్రస్తుతం ఉన్న కార్డులో మార్పులు చేర్పులు చేసుకున్న తర్వాత 15 రోజుల్లోగా నూతన ఫోటో గుర్తింపు కార్డు ఓటర్లకు అందనుంది.
సెల్ఫోన్ల అపహరణ, ఇతర మోసాల నియంత్రణకు కేంద్ర టెలికాం విభాగం చేస్తున్న ప్రయత్నాలపై శుక్రవారం సమీక్షా సమావేశానంతరం విషయాలను కేంద్ర టెలికాం శాఖ సహాయ మంత్రి చంద్రశేఖర్ పెమ్మసాని వెల్లడించారు. పోగొట్టుకున్న లేదా చోరీకి గురైన 20 లక్షల సెల్ఫోన్లను తిరిగి సంబంధిత యజమానులకు చేర్చేందుకు సంచార్ సాథీ యాప్ ఉపయోగపడుతోందని తెలిపారు. టెలికాం విభాగం రూపొందించిన ఈ యాప్ ద్వారా యజమానుల ఫిర్యాదు మేరకు 33,50,000 మొబైల్ ఫోన్లను ప్రభుత్వం స్తంభింపజేసిందని తెలిపారు. వీటిలో 20,28,000 ఫోన్లు దొరికాయని వివరించారు. వీటిల్లో ఇప్పటివరకు 4,64,000 ఫోన్లను ప్రజలకు తిరిగి ఇచ్చినట్లు వెల్లడించారు.
ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమాన్ని ఇప్పటివరకు విన్నారు. వ్యాఖ్యానం సాయిసిష్ట్ల, కె సుగుణ. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.